ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు మనం శ్రీరామ కర్ణామృతంలో ఇరవై ఇరవై ఏడవ శ్లోకం అనుసంధానం చేసుకుందాం. ప్రథమాశ్వాసం నుండి వామాంకస్థిత జానకిం పరిలసత్కోదండదండం కరే చక్రం చోర్ధ్వకరేణ బాహుయుగళం శంఖ శంఖం శరీరదక్షిణం శరం దక్షిణం బిభ్రాణం జలతా తత్ పత్రనయనం భద్రాద్రిమూర్ధ్నస్థితం కేయూరాదిభూషితం రఘుపతిం రామం భజే శ్యామలం. ఇరవై ఏడవ శ్లోకం ప్రథమాశ్వాసం నుండి. ఎవ్వడు తొడపై కూర్చున్న సీతను ప్రకాశించు ధనుర్దండమును ఎడంవైపు నుండి నుండి క్రింది చేతను మీద చేతను చక్రమును కుడివైపు నందును మీద చేతను శంఖమును కింద చేతను బాణమును పట్టుకుని భద్రగిరి శిఖరం పైన ఉన్నవాడు, తామరల వంటి కన్నులు గలవాడు, భుజకీర్తులు మొదలగు నగలచే అలంకరించుకొనబడేవాడు, రఘువంశ పాలకుడును అలనవాడనగు రాముడిని సేవించుదను. శ్రీమతే రమజా మాతృ మునీంద్రాయ మహాత్ముని శ్రీరంగవాసనే భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళం. ఓం అస్మద్గురుభ్యో.